Janhvi Kapoor ఎగిసి పడుతున్న యువ కెరటం. బాలీవుడ్ ధడక్కంటూ వచ్చేసిన బ్యూటీ టాలీవుడ్ లో జోరును కంటిన్యూ చేయాలనుకుంటోంది. బాలీవుడ్, టాలీవుడ్ లో క్రేజీ ప్రాజెక్టులను కొట్టేస్తూ హాట్ టాపిక్ గా మారుతోంది. వయసుకు మించిన పాత్రలు చేస్తూ తనకంటూ సెపరేట్ ఇమేజ్ ను క్రియేట్ చేసుకుంటోంది. ఓవైపు సినిమాలు, షూటింగ్స్, ప్రమోషన్స్, మరోవైపు ఈవెంట్స్, వివాహాలు అంటూ తెగ చక్కర్లు కొడుతోంది. దీంతో ఫుడ్ పాయిజన్ తో ఆసుపత్రిలో సెన్సేషన్ గా మారితే బయటకు వచ్చిన తర్వాత బ్యూటీ చేసిన కామెంట్స్ వైరల్ గా మారాయి. ప్రెజెంట్ కోలుకున్న జాన్వీ ఫుడ్ పాయిజన్ కు సంబంధించిన విషయాల గురించి చేసిన కామెంట్స్ వైరల్ గా మారాయి. వరుస జర్నీలతో పాటు జంక్ ఫుడ్ తీసుకోవడంతో కడుపు నొప్పి వచ్చిందని, ఆ తర్వాత వణుకు వచ్చేయడం భయమేసిందన్నారు. అంతేకాక తనకు పక్షవాతం వచ్చిందేమోనని తెగ టెన్షన్ పడిపోయానని, కనీసం వాష్రూమ్ కి కూడా వెళ్లలేకపోయానని చేదు విషయాలను షేర్ చేసుకుని ఎమోషనల్ అయింది. janhvi kapoor విషయానికొస్తే ప్రెసెంట్ బాలీవుడ్ బ్యూటీ నటించిన ఉలద్ సినిమా రిలీజ్ కు రెడీ అవుతోంది. దీనితో పాటు టాలీవుడ్ లో బ్యూటీ నటిస్తున్న దేవరా మూవీ శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. సెప్టెంబర్ లో మూవీ రిలీజ్ కానుంది. ఇక దేవరా కంప్లీట్ అయిన తర్వాత రామ్ చరణ్ తో రొమాన్స్ చేయనుంది. బుచ్చిబాబు తెరకెక్కిస్తున్న RC16 లో పవర్ఫుల్ రోల్ లో బ్యూటీ నటించనుంది. మొత్తానికి వరుస సినిమాలతో బిజీగా ఉన్న బ్యూటీ మరింత ఉన్నత స్థితికి చేరాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. అదే విధంగా హెల్త్ విషయంలో కేర్ తీసుకోవాలని కామెంట్స్ చేస్తున్నారు.